హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను తిరుమల తిరుపతికి సంబంధించి మేము టూర్ వెళ్ళినప్పుడు ఏ రకంగా ప్లాన్ చేసుకుని వెళ్ళామో అది ఒక వీడియో కింద చేసి మీకు కూడా చూపిస్తున్నానండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని. అందిట్లో ఫస్ట్ వచ్చేసి నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, కొత్తగా ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే రీసెంట్గా మాకు మా అనుభవం ప్రకారం చెప్తున్నాను, మాకంటూ పెద్ద తిరుపతి అని అనడం వరకు తెలుసు తప్ప తిరుమల వేరు తిరుపతి వేరు అని తెలీదు. మేము తెలుసుకున్న విషయం ఏంటంటే, తిరుమల అన్నది పైన స్వామివారు ఉండే ప్రదేశాన్ని తిరుమల అంటారు. కింద తిరుచానూరులో పద్మావతి అమ్మవారు ఉన్న ప్రదేశాన్ని తిరుపతి అంటారంటండి. ఈ విషయం ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళైతే గమనించవలసిందిగా కోరుతున్నాను. మాకు ఈ విషయం తెలీదు, కొత్తగా తెలుసుకున్నాము. ఇప్పుడు ఇందిట్లో మేము రాసుకున్న దాని ప్రకారం మీకు తెలియజేస్తున్నాను. ఇందిట్లో ఏమైనా తప్పులు ఉంటే మన్నించవలసిందిగా మనవి. అందిట్లో ఫస్ట్ మేము ఎంపిక చేసుకున్నది తిరుపతి అండి. ఎందుకంటే తిరుపతి తర్వాత తిరుమల వెళ్తాం కాబట్టి తిరుపతిలో మేము చూడాలనుకున్న ప్రదేశాలు మాకు తెలిసినవి నేను పేపర్ మీద రాసుకున్నవి మీకు తెలియజేస్తున్నాను. అందిట్లో ఫస్ట్ది వచ్చి కాణిపాకం అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, వినాయకుడి గుడి చాలా ప్రత్యేకమైనది. అలాగే అక్కడ కూడా దేవుడు మనం ఏ కోరికలు కోరుకుంటామో అవన్నీ తీరుస్తారు స్వామివారు. తర్వాతది వచ్చి తిరుచానూరు అండి. పద్మావతి అమ్మవారు ఉంటారు ఇక్కడ. అలాగే పద్మావతి అమ్మవారి ఆలయం ఎదురుగుండానే సూర్యుడి గుడి ఉంటుంది. అక్కడ స్వామివారే స్వయాన సూర్యుని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారని చెప్పేసి ఒక కథ ఒకటి విన్నాను నేను. చాలా ప్రత్యేకమైన గుడి అండి. అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు కట ఆ స్వామివారిని దర్శించుకుని అక్కడ గుడిలో స్వామివారిని దర్శించుకుంటే అనారోగ్య సమస్యలు కట తొలగిపోతాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. దాని తర్వాత శ్రీనివాస మంగాపురం అండి. పైన స్వామివారు ఏ విధంగా ఉంటారో తిరుమలలో, ఇక్కడ శ్రీనివాస మంగాపురంలో కూడా స్వామివారు అలాగే ఉంటారండి లోపల గర్భగుడిలోని. దాని తర్వాత వచ్చి శ్రీ గోవిందరాజుల స్వామి గుడి, తర్వాత కోదండరామస్వామి గుడి, శ్రీ వరాహస్వామి గుడి, తర్వాత కపిల తీర్థం అండి. ఇక్కడ వరాహస్వామి గుడి అని చెప్పాను కదండి. ఇదేంటంటే తిరుపతిలో ఒకటి ఉంది. అలాగే పైన తిరుమలలో స్వామివారి ఆలయం దగ్గర కూడా ఇంకో వరాహస్వామి గుడి ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పేది తిరుపతిలోనండి. తెలియని వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుందని చెప్తున్నాను నేను మళ్ళీ. తిరుమలలో ఒకటి ఉంది, తిరుపతిలో ఒకటి ఉంది. తర్వాత వచ్చి కపిల తీర్థం అండి. కపిల తీర్థం కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ కూడా స్వామివారిని ఈ కపిల తీర్థంలో శివుణ్ణి ఎక్కువగా పూజిస్తారండి. శివుడి ఆలయం ఉంది కపిల తీర్థంలో. తర్వాత తలకోన జలపాతం అండి. మాకు అక్కడికి వెళ్ళడం కుదరలేదు, టైమింగ్ సరిపోలేదు, అందుకని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళలేదు. తర్వాత వచ్చేసి అప్పలాయగుంట అండి. అక్కడ స్వామివారు ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనే పేరుతో పిలువబడుతున్నారు. ఆ గుడి కూడా చాలా ప్రత్యేకమైంది. ఏ కోరిక కోరుకుంటే ఉద్యోగం, పెళ్ళి, వ్యాపారం ఇలాగ ఎటువంటి కోరికనైనా సరే స్వామివారు అనుకున్న మొక్కుకున్న ఒక సంవత్సరం లోపే తీరుస్తారని ప్రతీకి. తర్వాత వచ్చి గుడిమల్లం అండి. గుడిమల్లంలో కూడా శివాలయం చాలా ప్రత్యేకమైంది, చాలా పురాతనమైన ఆలయం అంట. కాకపోతే ఏంటంటే అది ఎయిర్పోర్ట్కి బాగా దగ్గరలో ఉంది. గట్టిగా అయితే ఎయిర్పోర్ట్ నుంచి ఒక 6 కిలోమీటర్ల లోపే ఉంటుందంట. అది మీలో ఎవరైనా సరే విమానం ద్వారా ప్రయాణం చేసిన వాళ్ళైతే అది మర్చిపోకుండా ఆ శివాలయాన్ని దర్శించుకోండి. అతి పురాతనమైన శివాలయం, చాలా విశేషమైన శివాలయం కూడాను. ఎయిర్పోర్ట్కి కేవలం ఒక 6 కిలోమీటర్ల లోపే ఉంటుందని చెప్పేసి మా క్యాబ్ డ్రైవర్ చెప్పారు. మేము ఆ శివాలయం కూడా దర్శించుకోలేకపోయామండి, మాకు తెలియకపోవడం వల్ల. ఇప్పుడు తిరుపతిలో నాకు తెలిసినంత వరకు, నేను గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ వరకు తెలిసిన గుడులు మాత్రమే నేను మీకు తెలియజేస్తున్నాను. వీటిలో ఏమన్నా తప్పులుంటే మాత్రం నన్ను క్షమించండి. తర్వాత వచ్చి తిరుమలలో చూడాల్సిన ప్రదేశాలు చెప్తున్నాను. మేము చూసిన ప్రదేశాలు నాకు తెలిసినంతలో మీకు తెలియజేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి శ్రీవారి పాదాలండి, అందరికీ తెలిసే ఉంటుంది. దాని తర్వాత వచ్చి శిలాతోరణం, రాక్ గార్డెన్ అంటారు. దీని పక్కనే చక్రతీర్థం ఉంటుంది. అక్కడ స్నానం చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు, లేదంటే కొన్ని నీళ్ళు చిలకరించుకుంటారు అక్కడ కూడా తల మీద. తర్వాత ఆకాశగంగ అండి. దేవునికి ఇక్కడ ఆకాశగంగ నుంచి ఆకాశగంగ తీర్థంలోని జలమే కొండపైన ఉన్న స్వామివారికి వాడతారంటండి. అదే ఆలయానికి సంబంధించిన నీరు ఏదైనా వాడకానికి కావాలంటే ఆకాశగంగలోదే వాడతారంట. తర్వాత వచ్చి పాప వినాశనం అండి. తర్వాత జపాలి తీర్థం, తర్వాత హాథీరామ్ బాబాజీ జీవ సమాధి అండి. హాథీరామ్ గారు స్వామివారికి చాలా ప్రీతికరమైన భక్తుడంట. ఆయన స్వామివారితో ఎప్పుడూ కూడా పాచికలు ఆడేవారంటండి. అయితే నేను ఒక చిన్న కథ చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నానండి.
వినాలనుకున్న వాళ్ళు వినండి. హాథీరామ్ బాబా అన్న ఆయన స్వామివారితో రోజు పాచికలు ఆడేవారంటండి. స్వామివారే స్వయాన వచ్చి ఆయనతో పాచికలు ఆడేవారంట. అయితే అది ఆయన ఊర్లో ఉన్న ప్రజలందరికీ స్వామివారే వచ్చి నాతో పాచికలు ఆడుతున్నారు రోజు అని చెప్పేసి అంటే ప్రజలందరూ ఆయన్ని వింతగా విడ్డూరంగా చూసేవారంట. అయితే అప్పట్లో అక్కడ పరిపాలించే రాజు ఈయనతో స్వామివారు వచ్చి పాచికలాడడం ఏంటి, ఈయన అంత పరమ భక్తుడా అని చెప్పేసి ఆయన్ని పరీక్షించదలిచి ఒకరోజు ఏం చేశారంటే ఆయన్ని కారాగారంలో బంధించి బోలెడని చెరుకు గడలు ఆ కారాగారంలో వేసి, నువ్వు నిజంగా స్వామివారి భక్తుడివి అయ్యుండి నిజంగా స్వామివారు వచ్చి నీతో రోజు పాచికలాడుతున్నారు అన్నది నిజమైతే నువ్వు ఈ చెరుకు గడలన్నీ తెల్లవారేసరికల్లా తినేయాలని చెప్పేసి ఆజ్ఞాపిస్తారంట రాజుగారు. అయితే నిజంగా ఆయన పరమ భక్తుడు. స్వామివారు ఎప్పుడూ కూడా ఆయన నమ్మిన వాళ్ళని ఎప్పుడూ అనాథలను చేసి వదిలేరండి. అలాగే ఆయన ఒక ఏనుగు రూపం దాల్చి ఆ కారాగారంలోకి వెళ్ళి మొత్తం ఆ చెరుకుగళ్ళన్నీ తినేసి తర్వాత ఆ ఏనుగు పెద్ద గీంకారం చేసిందంటండి. ఆ గీంకారానికి అక్కడ చుట్టూతా ఉన్న కాపలా కాసే భటులు అందరూ కూడా ఉలిక్కిపడి ఒక్కసారిగా చూసేసరికి అన్నీ వేసిన తలుపులన్నీ వేసినట్టే ఉన్నాయి, గోడలు ఎటు చూసినా గోడలన్నీ బాగానే ఉన్నాయి. అయినా సరే ఏనుగు ఏ రకంగా లోపలికి వచ్చింది కారాగారంలోకి అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయారంట. తర్వాత రాజుగారు కూడా ఇది చూసి నిజంగానే స్వామివారు ఒక కరుణ అలాగా నిజంగానే స్వామివారి కరుణ హాతీరాం బాబాజీ మీద ఉందని చెప్పేసి రాజుగారికి అర్థమయ్యి వెంటనే బండెడు చెరుకు కూడా ఖాళీ అయిపోవడం అంతా గమనించి రాజు వెంటనే ఆయన తప్పు ఒప్పుకుని స్వామివారిని క్షమాపణ కోరి, అలాగే హాతీరాం బాబాజీ గారిని కూడా క్షమాపణ కోరి ఆయన్ని కారాగారం నుంచి బయటకు వదిలేస్తారు. తర్వాత ఆయన కూడా ఈయన యొక్క స్వామివారి కరుణ కటాక్షాలు హాతీరాం బాబాజీ మీద ఉండడం చూసి ఆయన కూడా ఇంకా రాజ్యాన్ని మొత్తం అన్నిటినీ వదిలేసి హాతీరాం బాబాజీ దగ్గర శిష్యుడి కింద మారిపోయి స్వామివారిని సేవించుకోవడం మొదలుపెట్టారంటండి. నాకు తెలిసిన కథ ఇది. అయితే ఏ స్వామివారి ఏనుగు రూపంలో వచ్చి ఆ బండెడు చెరుకుని ఖాళీ అదే మొత్తం తినేసి హాతీరాం బాబాజీకి సహాయం చేయడం వల్ల కూడా ఆయన పేరు హాతీరాం బాబాజీ అని వచ్చినట్టు చెప్తారు. ఇదండి నాకు తెలిసిన ఒక చిన్న కథ. అయితే మీరు ఒకవేళ వెళ్తే మాత్రం ఆ సమాధిని ఖచ్చితంగా దర్శించండి. ఎందుకంటే స్వామివారికి ఆయన్ని దర్శించుకోవడం కంటే ముందు ఆయన భక్తుల్ని దర్శించుకోవడం వల్ల చాలా సంతృప్తి చెందుతారంట.
చాలా ఆనందపడతారంట స్వామివారు. అయితే అక్కడ మీకు ఒక ఆకు లాంటిది కూడా ఇస్తారండి ప్రసాదం కింద ఆ జీవ సమాధి దగ్గర. అది తినడానికి కూడా తియ్యగా ఉంటుందంట ఆకు, చాలా బాగుంటుందండి ఆ ప్రసాదం. ఎవరన్నా వెళ్తే తప్పకుండా దర్శించుకుని ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. ఇవండి తిరుమలలో చూడవలసిన ప్రదేశాలు. మేము నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేస్తున్నాను. ఇదే ఇప్పటి వరకు మీరు చూసినవన్నీ అయితే తిరుమల తిరుపతికి సంబంధించినవండి. ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఈ రెండు కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లెక్క. ఇప్పుడు నేను చూపించబోయే గుడులు వచ్చేసి ఖచ్చితంగా ఇవి తిరుమల తిరుపతి వెళ్ళారంటే ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన టెంపుల్స్ అండి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్స్ట్ తిరుమల తిరుపతి అయిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ప్రదేశాలు ఏమైనా చూడాలి అనుకుని టైం స్పెండ్ చేయగలిగితే చూడదగ్గ గుళ్ళని చెప్తానండి. ఇవన్నీ వచ్చేసి తమిళనాడులోకి లెక్క వస్తాయండి, ఆంధ్రప్రదేశ్ కాకుండా తమిళనాడు లెక్క. అందుట్లోని మేము ఫస్ట్ ఎంపిక చేసుకున్నది కంచి కామాక్షి అమ్మ గుడి అండి. నిజంగా ఈ గుడి అమ్మవారిని చూస్తే నిజంగానే ఏదో మన ఎదురుగుండా కూర్చుని మన వైపే చూసినట్టు ఉంటారు అమ్మవారు. మీకు కుదిరితే తప్పనిసరిగా ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోవాల్సిన గుడి. తర్వాత వచ్చి వామనమూర్తి ఆలయం అండి. తర్వాత ఏకాంబరేశ్వర స్వామి. నాకు తెలుసున్నంతలో ఇక్కడ గుడిలో నేను విన్న కథ ప్రకారం పార్వతీమాతే స్వయాన ఇసుకతో శివలింగాన్ని చేసి పూజించారంటండి. ఆ గుడి అని అనుకుంటున్నాను నాకు గుర్తున్నంత వరకు. అది ఏకాంబరేశ్వర స్వామి గుడి. తర్వాత వచ్చేసి వరదరాజ పెరుమాళ్ళ గుడి అండి. బంగారం వెండి బల్లి ఉంటుంది కదా, ఏమన్నా దోషాలు కట్ట ఉంటే పోతాయి అని చెప్పేసి వెళ్తారు ఆ గుడి అండి. ఇవన్నీ వచ్చేసి మీకు తమిళనాడులోకి వస్తాయి. అలాగే నేను ఇక్కడ నోట్ చేసుకొని కొన్ని ఏమిటంటే శ్రీపురం అండి, మహాలక్ష్మీదేవి ఆలయం ఉంటుంది కదా, మొత్తం బంగారంతో చేసింది ఆ గుడి ఒకటి. అలాగే శ్రీపురం టెంపుల్ ఒకటండి. అలాగే ఇంకొకటి వచ్చేసి మధుర మీనాక్షి టెంపుల్. ఇవన్నీ కూడా తమిళనాడులోనే కాబట్టి మీరేమన్నా ఒక 2 డేస్ స్పెండ్ చేయగలిగి చూడాలి అనుకుంటే మాత్రం ఈ టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేయగలరు. అలాగే అరుణాచలం కూడా ఒక 3 అవర్స్ 4 అవర్స్ అలా జర్నీ ఉంటే ఈ టెంపుల్స్ అన్నిటితో పాటు మీరు అరుణాచలం కూడా కవర్ చేసుకోవచ్చండి. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ మీరు ఈ టెంపుల్స్ అన్నీ తిరగాలి అనుకున్నారంటే ఈ లిస్టు ప్రకారం మీరు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుంటే ఆ క్యాబ్ డ్రైవర్కి కానీ చూపించారంటే ఏ టెంపుల్ మీకు దగ్గరగా ఉంటుందో, ఏ టెంపుల్ దూరంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు డిస్టెన్స్ టాలీ చేసుకుని దాన్ని బట్టి మీ జర్నీని వాళ్ళే చూసుకుంటారు. టెంపుల్స్ అన్నీ వాళ్ళే తిప్పుతారండి.
నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషను, మేము తిరిగిన ప్రదేశాలు మేము నోట్ చేసుకుని మాకు యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశానండి. మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించి మీకు కూడా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you very much for watching అండి.